అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును, ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును. ఇక్కడ దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొంటాను. నా గొర్రెలు ఏవో నాకు తెలుసు కాబట్టి నా గొర్రెలను నేనే వెతుకుతాను. వెతికి నా గొర్రెలు ఎక్కడికెక్కడికైతే చెదిరిపోయినాయో, గొర్రెలు చెదిరిపోయినప్పుడు కాపరులు వాటిని వెతుకుతారు కదా, అలాగే నేను నా గొర్రెలను వెతికి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయినో అక్కడి నుండి నేను వాటిని తప్పించి ఆయా జనుల్లో నుండి వాటిని తీసుకొని వచ్చి ఆయా దేశముల్లో నుండి వాటిని సమకూర్చి వాటిని వాటి స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురస్తుల ఎందును వాటిని నేను మేపుతాను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే చూడండి, గొర్రెలు చెదిరిపోయినాయి, రకరకాల పరిస్థితులను బట్టి దేవుణ్ణి విడిచి చెదిరిపోయినాయి. అందుకే దేవుడు స్వయంగా నేనే నా గొర్రెలను వెతుకుతాను, వెతికి స్వదేశానికి అంటే ఆ గొర్రెల యొక్క సొంత దేశానికి నేను తీసుకొచ్చి వాటిని నేను అక్కడ మేపుతాను, వాటికి మంచి మేతగల చోటును నేనే ఏర్పరుస్తాను, అలాంటి చోట్లోనే వాటిని మేపుతాను, అలాంటి చోటులోనే ఆ గొర్రెలను నివసింపజేస్తాను అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇక్కడ ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును అని చెప్తున్నాడు అనమాట. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ గొర్రెలు అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు మామూలు గొర్రెలు అనుకుంటున్నారేమో, కాదు. గొర్రెలు అంటే దేవుని యొక్క పిల్లలు, దేవుణ్ణి నమ్మి విశ్వసించిన వారు, విశ్వాసులు అని అర్థం. Praise the lord. కాబట్టి ఎంతమంది అయితే దేవుని విడిచి చెదిరిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా దేవుడు వెతికి తీసుకొస్తాడు. Praise the lord. వారిని తీసుకొచ్చి మంచి ప్రదేశంలో నివసింపజేస్తాడు దేవుడు. వారికి ఆహారం ఆయనే పెడతాడు, కావాల్సినవన్నీ ఆయనే సమకూరుస్తాడు, ఆయనే ఇస్తాడు అన్నీ. అలాగే కొంతమంది దేవుడు చెప్పిన మాట వినరు, దేవుని మాటకు లోబడరు, ఆయన కూడా దేవుడు వదిలిపెట్టడు. ఎందుకంటే మీ పట్ల ఒక ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అందరినీ పట్టుకొస్తాడు, అందరినీ తీసుకొస్తాడు. వినే వాళ్ళకి కావాల్సినవి ఇస్తాడు, తీసుకొస్తాడు. వినని వాళ్ళకి ఒకటికి రెండుసార్లు మళ్ళీ మళ్ళీ చెప్తాడు. వినలేదంటే ఒక దెబ్బ కొట్టైనా తీసుకొని వస్తాడు. Praise the lord. తీసుకొచ్చి ఆయన వారి పట్ల ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నాడో ఆ ప్రణాళికను ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఆ ప్రణాళికను ఖచ్చితంగా జరిగిస్తాడు. కొంతమంది అసలు ఉరువు లెక్క కూడా చేయరు, దెబ్బ కొట్టినా పట్టించుకోరు, నిదానంగా చెప్పినా పట్టించుకోరు, ప్రేమగా అట్లా కాదురా నాన్న ఇట్లరా అని చెప్పి చెప్పినా కూడా పట్టించుకోరు. అలాంటి వాళ్ళు వాళ్ళ కర్మ.
దేవుడు చూస్తాడు, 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 చెప్తాడు, వినలేదనుకో దెబ్బ కొడతాడు. అప్పటికి గుర్తించకుండా లెక్క చేయకుండా ఉన్నారంటే ఇంక నీ కర్మ అని వదిలేస్తాడు. అప్పుడు వారి జీవితము భ్రష్ట స్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి అందుకే దేవుడు చూడండి, ఎక్కడెక్కడికైతే చెదిరిపోయినారో నా గొర్రెలు, ఆ గొర్రెలన్నింటినీ కూడా నేను తీసుకొస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి నేను దొడ్డి ఏర్పడేలాగా చేస్తాను, అవి అక్కడ మంచి దొడ్డిలో పండుకుంటాయి. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు బలమైన మేతగల స్థలమందు అవి మేయును అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ దేవుడు మంచి దొడ్డి ఏర్పరుస్తాడు. అలాగే ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు ఆ గొర్రెలను మేసేలా చేస్తాడనమాట. అంటే వాటికి మంచి ఆహారం పెడతాడు, కావాల్సినవన్నీ ఇస్తాడు, సమస్తాన్ని సమకూర్చి ఇస్తాడనమాట. నేనే నా గొర్రెలను మేపి పరుండు పెట్టెదను, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు అని కూడా చెప్తున్నాడు చూడండి. ఆయన గొర్రెలను ఆయనే మేపి పరుండు పెట్టు పెడతాడంట. ఆయన గొర్రెలను ఆయనే మేపి పరుండు పెడతాడంట, ఆయనే చెప్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ స్వరం ఎంతమందికైతే వినిపిస్తోందో, ఈ స్వరాన్ని ఎంతమంది అయితే వింటున్నారో చూస్తున్నారో అందరి పక్షమును కూడా దేవుని యొక్క ప్రణాళిక ఉంది, గుర్తించాలి. ఇప్పుడు ఈ వాక్యము దేవుడు చెప్తున్నారు చూడండి, నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను, ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పరుస్తాను అని చెప్పి చెప్తున్నా. అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ పైన వచనాలకు వస్తే దేవుడు చెప్తున్నాడు కదా, ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేనే నా గొర్రెలను వెతికి వాటిని కనుగొందును అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి నా గొర్రెలను నేనే కనుగొంటాను, నేను ఏర్పరచుకున్న గొర్రెలను నేనే కనుగొంటాను. నేను నా నిమిత్తము నా సేవార్థమై ఎవరినైతే వాడుకోవాలని నేను నిర్ణయించానో ఆ గొర్రెలన్నింటినీ కూడా నేనే పట్టుకుంటాను, నేనే వెతుకుతాను, నేనే తీసుకొచ్చుకుంటాను, నా సేవను జరిగించుకుంటానని ఇక్కడ స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా సీరియస్గా తీసుకోండి. మీ పట్ల దేవుని ప్రణాళిక ఉంది. మీ పట్ల దేవుని ప్రణాళిక లేకపోతే ఈ మాటలు మీకు వినిపించవు. Praise the Lord. ఏ దైవజనుల నోటి నుండి అయినా సరే దేవుడు మీ పట్ల ప్రణాళిక కలిగి కలిగి ఉంటేనే ఆ మాటలు మీకు వినిపించేలా దేవుడు చేస్తాడు. లేకపోతే ఆ మాటలు మీకు వినిపించవు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటలను బట్టి అందరూ కూడా దేవుడు మిమ్మల్ని ఆయన సేవార్థమై పిలుస్తున్నాడు. ప్రతి ఒక్కరు ఆలోచించండి, వెళ్ళండి ఆయన యొద్దకు వెళ్ళి మోకాలేసి, ప్రభా నా పట్ల మీరు ఏ ప్రణాళిక కలిగి ఉన్నారు నాకు చెప్పండి, నేను మీ ప్రణాళిక నెరవేర్చాలని అడగండి. ఖచ్చితంగా ఆయన బయలుపరుస్తాడు. ఖచ్చితంగా ఆయన నిమిత్తం ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి, పరిగెత్తాలి, ప్రయాసపడాలి. Praise the Lord.
రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నత, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నత, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ సమయంలోనైనా ప్రభు మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టినైనా మీ పాదాల చెంతకు రావడానికి కృప చూపెట్టారు, స్తోత్రాలు తండ్రి. ఈ సమయంలోనైనా ప్రభా, అవును తండ్రి, అయినా మా కొరకు నైనా ప్రభా మీరు మమ్మల్ని వెదికి నైనా ప్రభా మమ్మల్ని దేవా స్వదేశానికి తీసుకురావాలని ఆశపడుతున్నందుకు స్తోత్రములు. స్వదేశానికి తీసుకొచ్చి మాకు మంచి మేతనిచ్చి దేవా మా జీవితాలను ప్రభా ఫలింప చేయాలని మీరు ఆశపడుతున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము, స్తోత్రములు తండ్రి. ఈ విషయమైనైనా ప్రభా మా అందరి పట్ల మీరు ప్రణాళిక కలిగి ఉన్నందుకు స్తోత్రములు. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, ఎంతమందికి అయితే ఈ మాటలు వినిపిస్తున్నాయో వారందరూ కూడా నేను ప్రభా ఎంతమందికి అయితే ఈ మాటలు వినిపిస్తున్నాయో వారందరి పట్ల కూడా మీరు ఒక ప్రణాళికను సిద్ధపరిచినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ సహాయం చేయమని దేవ మీ సేవార్థమై అందరినీ వాడుకోమని కృప చూపెట్టమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో ఇతరులకు షేర్ చేస్తున్నారు పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.